హాయ్ అండి, అందరికీ నమస్కారం. రమిజ్యోతి టాప్ తెలుగు FM స్టోరీస్కి స్వాగతం. అచలకీల 50వ భాగంలోకి వెళ్దామా? ఇది చూసే ముందు ముందు భాగాలను చూడడం మర్చిపోవద్దు. అలాగే నా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక కథలోకి వెళ్దాం. ఏంటి అంతగా ఆలోచిస్తున్నావు అంది రవలి. అమల డబ్బులు కట్టింది అనగానే భర్త మనసు ఆమె మీదకు మల్లుతుందేమో అని అభద్రతాభావం రవలిలో. ఏం లేదు, అమల డబ్బులు అమలకు ఇచ్చేయాలి, అది ఎలానా అని ఆలోచిస్తున్నా అని చెప్పాడు అశోక్. దానికి ఆలోచించడం ఎందుకురా? ఆడపిల్లకు తొలికాన్పు ఖర్చు మొత్తం పుట్టింటి వాళ్ళే పెట్టుకోవాలి. మీ అక్కలకు మనం పెట్టుకోలేదు అని అంది కాంతమ్మ అశోక్తో. ఓహో, మా అమ్మ వాళ్ళు కట్టాలా? ఇంతకీ పుట్టింది మీ ఇంటి వారసుడా లేక మా అమ్మ వాళ్ళ ఇంటి వారసుడా అంది రవలి కాంతమ్మతో. కొత్తగా మాట్లాడకు రవలి, ఇది ఎప్పటి నుండో ఉంటున్న సాంప్రదాయం అంది కాంతమ్మ రవలితో. సాంప్రదాయం కాదు, ఎవరో స్వార్థపరులు పుట్టించిన పద్ధతులు. నాకు తెలిసి ఇలాంటివి పుట్టించిన వాడికి కూతురు ఉండి ఉండదు, అందుకే ఇలాంటి మాటలు చెప్పి ఉంటాడు. మనవన్ని చూడగానే నా మనవడు నా ఇంటి వారసుడు వచ్చాడని అంతగా మురిసిపోయావు. డబ్బులు మాత్రం మా అమ్మ నాన్న కట్టాలా? కట్టరు, ఇప్పుడు ఏం చేస్తావు అంది రవలి. అశోక్ వైపుకు చూసింది కాంతమ్మ. చూసావారా నీ పెళ్ళాం ఎలాంటి మాటలు మాట్లాడుతుందో అని అంది కాంతమ్మ అశోక్తో. అమ్మా, నీకు దాని గురించి తెలుసు కదా, అన్నీ తెలుసు కూడా ఎందుకు ఇప్పుడు మాట్లాడుతున్నావు? ఇక్కడ హాస్పిటల్లో కూడా అందరూ చూడాలా ఏంటి? వాళ్లకు కట్టే స్తోమత ఉంటే కట్టేవాళ్ళు, కానీ వారు డబ్బు లేని వాళ్ళు కదా. అలాంటప్పుడు నువ్వు అడగడం కూడా పద్ధతి కాదు. అయినా రవలికి ఏ నిమిషంలో ఏ అవసరం వస్తుందో అని నేను కొంత డబ్బు తీసి దాచి ఉంచాను. ఇప్పుడు ఆ డబ్బే అమలకు ఇచ్చేస్తాను అని అన్నాడు అశోక్. డబ్బులు దాచావా? మొన్న ఏదో విషయంలో నాకు చాలా అత్యవసరంగా డబ్బులు కావాలంటే లేవు అన్నావు, ఎందుకు మరి అని అడిగింది కాంతమ్మ అశోక్ని.
దానికంటే అత్యవసరమైన పని, ముఖ్యమైన విషయం రవలి కాబట్టి లేవు అని చెప్పాను అని అన్నాడు అశోక్ కాంతమ్మతో. అశోక్ మాటలతో కాంతమ్మ వైపు చూసి సన్నగా నవ్వింది రవలి. కొడుకు అలా మాట్లాడుతుండడంతో ఏం మాట్లాడాలో అర్థం కాక కుళ్ళుకుంటూ చూసింది కాంతమ్మ రవలి వైపుకి. ఇప్పుడు డబ్బుల గురించి కాదమ్మా, డబ్బులు అమలకు ఎప్పుడు ఎక్కడ ఎలా ఇవ్వాలి అని ఆలోచిస్తున్నాను అని అన్నాడు అశోక్. ఇప్పుడు డబ్బులు ఇచ్చే వంకతో వెళ్ళి అమలను కలవాలని అనుకుంటున్నావా అని అంది రవలి అశోక్తో. పచ్చకామర్లోడికి లోకమంతా పచ్చగా కనిపిస్తుంది అంట. తను ఎలాగైతే ఆలోచించి ఎలా అశోక్ని వలవేసుకుందో అలాగే అమల కూడా ఎక్కడ చేస్తుందో అని భయం రవలికి. అసలు అమలే కావాలి అని అనుకుంటే అశోక్ రవలికి దక్కేవాడా? ఆ విషయం గమనించడం లేదు. తన కోసం ఎంత చేసినా కూడా తనలో ఉన్న స్వార్థబుద్ధి మాత్రం పోలేదు. ఆపుతావా రవలి? అదే ఆలోచిస్తున్నాను ఎలా డబ్బులు పంపించాలా అని అన్నాడు అశోక్ రవలితో. ఇందులో అంతగా ఆలోచించడానికి ఏముంది? ఉన్నాడుగా మీ స్నేహితుడు సర్పంచ్, అతనికి ఇచ్చి అతని ద్వారా అమలకు ఇప్పించు అని చెప్పింది రవలి అశోక్కి. ఇప్పుడు ఇవ్వకపోతే అది అడిగినప్పుడు ఇవ్వొచ్చులే అంది కాంతమ్మ. అందరూ అదో రకంగా చూశారు కాంతమ్మ వైపుకు, ఇంత కక్కుర్తి ఏంట్రా అన్నట్లుగా. ఏంటి అందరూ అలా చూస్తున్నారు? అది ఏమైనా దాని సొంత సొమ్ము పెడుతుందా? మన దగ్గర ఎంత ఆస్తి దొబ్బింది, అందులో నుంచే కదా పెట్టేది. అది మేము సంపాదించిందేగా, అందుకే అలా అన్నాను అని అంది కాంతమ్మ. మనిషిలో ఉన్న పెద్ద బలహీనత ఏంటంటే తను ఎవరికైనా ఇచ్చింది కూడా ఇంకా తనదే అని అనుకోవడం. అమలకు ఏమైనా పుణ్యానికి ఇచ్చిందా కాంతమ్మ? అమల కడుపున పుట్టిన ముగ్గురు పిల్లలు తన వంశానికి చెందిన వాళ్లే కదా, వారికి ఆస్తిలో హక్కు ఉండదా?
అంటే ఆ ఇంటికి వచ్చి తేరగా అందరికీ చేసిపెట్టి ముగ్గురు పిల్లల్ని కని మళ్ళీ అన్యాయం చేయగానే అన్నీ వదిలేసి వెళ్ళిపోవాలా? అలా చేస్తే బాగుండేదేమో. ఎంత స్వార్థబుద్ధి కాంతమ్మది. ఏమీ అక్కర్లేదమ్మా, ఒకసారి ఇచ్చేశాం, ఇంకా దాని గురించి మనం మాట్లాడుకోకూడదు. రవలి చెప్పినట్లుగానే డబ్బులు నా స్నేహితుని ద్వారా అమలకు పంపిస్తాను అని అన్నాడు అశోక్. అన్నట్లుగానే 2 రోజుల తర్వాత డబ్బులు అమలకు చేరాయి. అమలకు కొంచెం స్వాంతనగా అనిపించింది. షాప్లో సామాను నిండుకొని ఎవరు వచ్చినా లేవని చెప్పడం ఇబ్బందిగా అనిపించింది ఆమెకు. అందుకే డబ్బులు రాగానే వెంటనే సరుకులు తెచ్చుకోవాలి అనుకుని మోహన్కి ఫోన్ చేసి ఆ రోజు బయటికి వెళ్దామని చెప్పింది. పిల్లల్ని స్కూల్కి పంపించి తర్వాత రెడీ అయ్యి ఆటో స్టాండ్ దగ్గరికి వెళ్ళింది అమల. అమల వెళ్ళేటప్పుడు అమలతో పాటు కొంతమందిని ఎక్కించుకోవడానికి అమలకి ఎలాంటి అభ్యంతరం లేదు. అందుకే వేరే వాళ్ళు కూడా కొంతమంది కూర్చున్నారు ఆటోలో. ఆటో కదులుతుంది అనగా ఆపండి అంటూ పరుగున వచ్చాడు అశోక్. అది మోహన్ ఆటో అని చూడకుండానే ఎక్కి కూర్చున్నాడు అశోక్. ఎక్కిన తర్వాత చూశాడు ఆటో మోహన్ది. అందులోనే అమల కూడా కూర్చుని ఉండడం గమనించాడు అశోక్. దీనికి వీడి ఆటో తప్ప వేరే దొరకదు అనుకుంటా, వీడికేమో అమల తప్పితే వేరే బేరమే లేదనుకుంటా అనుకుని రగిలిపోతూ చూస్తూ ఉన్నాడు అశోక్. అవి ఏమీ పట్టించుకోలేదు అమల. అసలు అశోక్ అనే అతను వచ్చి ఆటోలో కూర్చున్నాడు అనే విషయం కూడా ఆమె పట్టించుకోలేదు. మోహన్ మాత్రం అప్పుడప్పుడు అశోక్ వైపుకు అద్దంలో నుండి చూస్తూ ఉన్నాడు. అశోక్కి ఆ పల్లె నుండి పట్టణానికి వెళ్ళే అరగంట సమయం ఒక నరక కూపంలో ఉన్నట్లుగా అనిపించింది. ఎప్పుడు ఎప్పుడు ఆటో దిగుదామా అన్నట్లుగా అనిపించసాగింది అశోక్కి. ఆటో ఆగగానే వెంటనే దిగి డబ్బులు ఇచ్చి వెళ్ళిపోతూ ఉన్నాడు అశోక్. వెనకాలే అంతకు ముందు మోహన్ని అమలని హోటల్లో చూసిన వ్యక్తి వెళ్ళి ఆ రోజు వారిద్దరినీ హోటల్లో చూసిన విషయం చెప్పాడు.
మూర్ఖుడు అశోక్కి ఆ రోజు తన భార్యకు డెలివరీ అయ్యింది, వీరిద్దరే వాళ్ళకి సహాయం చేశారు అన్న విషయం కూడా గుర్తుకు రాలేదు. అమలపై కోపంతో రగిలిపోయాడు అశోక్. కొనసాగుతుంది. ఇప్పుడు అశోక్ ఏం చేస్తాడు? అమలను మళ్ళీ ఏదైనా చేస్తాడా? ఈసారి అమల ఏం చేస్తుంది? మరో భాగంలో తెలుసుకుందాం. మీకు ఈ కథ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని నా కథలను మిస్ కాకుండా ఉండడం కోసం వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ కథపై మీ అభిప్రాయాలను తెలియచేయడం మర్చిపోవద్దు. మరో భాగంతో మీ ముందుంటాను. మీ రమిజ్యోతి.